Hi all, welcome back to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే కొట్టేయండి. ఇంకా ఈరోజు అయితే ఉదయాన్నే లేవగానే కొంచెం సన్ అయితే మాత్రం వచ్చింది, సన్ రైజ్ వస్తుంది ఇంట్లోకి, కొంచెం బాగా అనిపించింది. చాలా రోజుల తర్వాత ఎండ వస్తుంది కదా అని. చూడండి బట్టలు అయితే మామూలుగా లేవన్నమాట. మొత్తం ఎన్ని బట్టలు పోగయ్యాయో. వరుస పెట్టి వారం రోజుల నుంచి వర్షం పడ్డం కదా, ఉతుకుతున్న బట్టలు ఆరట్లేదు, ఉతకడానికి కూడా ఇంట్రెస్ట్ రావట్లేదు అసలు. ఈరోజు అయితే చూడండి చక్కగా ఎండ అయితే వచ్చింది. ఎండ చూడగానే ఎంత హాయి అనిపించిందో. ఫస్ట్ అయితే ఈరోజు బట్టల పని పట్టుకోవాలి, ఎందుకంటే కొంచెం ఎండ వస్తుంది కదా, బోల్డ్ బట్టలు పోగైపోయి ఉన్నాయి, అన్నీ ఉతకాలి. ఇంకా పిల్లల యూనిఫామ్లు కూడా ఒక్కొక్క పేరే ఉందన్నమాట. ఇంకా పని చేసిన తర్వాత మిగతా పనులన్నీ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు యోగా క్లాస్ కూడా అయినట్టుంది, కొంతమంది కనిపిస్తున్నారు. మా వాళ్ళు అయితే లెగనే లేదు, అలవాటు తప్పింది. ఇంకా 2-3 రోజులు వరుస పెట్టి ఎండలు వచ్చాయి అనుకోండి, పిల్లలు పంపించడానికి పర్వాలేదు, మరీ చల్లగా ఉంటే కూడా ఇబ్బంది కదా, వెళ్ళరు. ఇంకా అందుకనే లేపలేదు. ఇంకా ఉదయాన్నే అయితే లేపలేదు, కానీ నేను ఇంకా యోగా లేకపోతే కొంచెం లేట్గా లేస్తాను కదా, లంచ్ బాక్స్ కూడా ఇవ్వట్లేదు కదా. 7:30కి లేచి కొంచెం బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసిన తర్వాత ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్లోకి కొంచెం గోధుమ పిండి కారం పునుకులు అంటాం కదా, అవి వేస్తున్నాను అనమాట. గోధుమ పిండిలోని వాటర్ వేసి బాగా కలిపేసిన తర్వాత జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకుని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఈ పునుకులు టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. నిన్న ఎందుకో మాటల్లో మాట ఈ కారం పునుకులు విషయం గుర్తుకొచ్చిందనమాట మాకు. అయితే పిల్లలు అన్నారు చాలా రోజులు ఏం చేయక చేయమమ్మి అంటే చేస్తున్నాను. అలానే నేను ఈరోజు అయితే మాత్రం ఉదయాన్నే లేచి నీట్గా ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఎందుకంటే నేను అలానే నిన్నైతే ఒక వీడియో చూస్తున్నాను అనమాట. నా వీడియోస్ నేను ఎక్కువగా చూసుకోను, ఎప్పుడో చూసుకుంటాను అనమాట. ఎందుకంటే వీడియోస్ తీయడం, ఎడిటింగ్ చేయడం, పెట్టడం అదే టైం అయిపోద్ది. మళ్ళీ నేను ఎలా చేశాననేది ఎడిటింగ్లో చూసుకోవడమే కానీ యూట్యూబ్లోకి వెళ్ళి ఎప్పుడు చూసుకోను అనమాట. అయితే నేను నా జంతికలు చేసిన వీడియో యూట్యూబ్లో చూస్తే నైటీతో ఉండేది, నాకు అంత బాగా నచ్చలేదనమాట. ఏంటి ఇలా చేశాను అనుకున్నాను. అందుకే నేను నుంచి అయితే నైట్ అయితే కాదు, కొంచెం ఓపిక లేకపోయినా ఉదయాన్నే కొంచెం ఒక 10 నిమిషాలు ముందు లేచిపోయి నీట్గా ఫ్రెష్ అయిపోయి స్నానం చేసిన తర్వాత వంట చేసుకుంటే చాలా మంచిది అనేసి చెప్తూ ఉంటారు కదా, కానీ అది ఎప్పుడు పాటించట్లేదు. ఇప్పుడు రెండు విషయాలు కలిసి వచ్చాయి కాబట్టి ఈ రోజు నుంచి స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేశాను. చూడాలి మరి ఎలా అవుతుందో. ఈరోజు ఉదయాన్నే లేచిన వేళ విశేషం అస్సలు బాగాలేదనమాట. ఇంకా పునుకులు వేస్తున్నప్పుడు చేయి మీదకి ఆయిల్ అయితే తుల్లిపోయి ఇంకా చెయ్యి అంతా చాలా అంటే చాలా మంట వచ్చింది. ఆ మంటతో నేను బాధపడుతుంటే మా ఆయన తిట్టిన తిట్టి తిట్టకుండా తిడుతున్నారు, నేను వీడియోలు తీసుకుంటూ చేస్తావు, ఏం జరుగుతుంది అలానే జరుగుతుంది, మంచి పని అయ్యింది అన్నట్టు తిట్టారనమాట. ఇంకా మరి ఏం చేస్తాం, ఎవరి ప్రయత్నం వాళ్ళు చేయాలి కదా తప్పనిసరిగా, అందుకనే నేను చేశాను. ఇంకా ఆ తర్వాత అయితే మళ్ళీ వీడియో తీయలేదనమాట, కాసేపు ఆపేసాను ఎందుకులో తిడుతున్నారని. అలానే చెయ్యి చాలా అంటే చాలా మంట వచ్చిందనమాట. కొంచెం పేస్ట్ రాసుకొని కాసేపు పక్కన ఉంటే ఇంకా వాళ్ళే పునుకులు తినేసి మార్నింగ్ స్నాక్స్లోకి స్వీట్ కార్న్ ఉడకబెట్టాను అనమాట. అది కట్ చేసుకొని పెట్టేసుకున్నారు. వాటర్ బాటిల్ పట్టుకుని వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ చిన్న క్లిప్ అలా తీశాను. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత పూజ చేసుకొని ఇంకా మళ్ళీ కాసేపు రిలాక్స్ అయిన తర్వాత వంట పని స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా చెయ్యి నొప్పి అయినా సరే మన పని మనం చేసుకోవాలి కదా, తప్పదు కదా. ఇంకా చూడండి వాటర్ మెలన్ పెట్టమని చెప్పేసి వెళ్ళారు. ఈరోజు కొంచెం ఎండ కాస్తుంది కదా, సరే వాటర్ మెలన్ పెడదాం కదా అనేసి వాటర్ మెలన్ కట్ చేస్తున్నాను. వీళ్ళేమో వర్షాలు పడుతున్నప్పుడు వాటర్ మెలన్ తెచ్చుకున్నారు కదా, మరి వేస్ట్గా పడేయలేము, చేయలేము. ఈరోజు కొంచెం ఎండ అలాగా కాస్తుంది కదా అనేసి ఇంకా వాటర్ మెలన్ అయితే కట్ చేశాను.
మా పిల్లలకి వాటర్ మెలన్ అంటే మామూలుగా ఇష్టం కాదనమాట. ఏ సీజన్లో ఎలా పెట్టినా సరే తినేస్తారు. ఇంకా ఎప్పుడు 3 పూటలు 4 పూటలు ఇచ్చినా కూడా తింటారు, అంత ఇష్టం వాళ్ళకి. అందుకనే తెస్తారనమాట, ఎక్కడైనా కనిపిస్తే చాలు తెచ్చేస్తారు వాళ్ళ డాడీ, పిల్లలకి ఇష్టమని. ఏదైనా సరే మరీ అంత ఎండలు అయితే ఏమి రాలేదు, కొంచెం చినుకులు అలా పడుతున్నాయి. ఇంకా మరి వేస్ట్గా పడేయలేం కదా తెచ్చిన తర్వాత అనేసి ఇంక వాడేయడమే. ఇంక ఒక్కరోజు ఏదో ఒకలా వాడేసి కొంచెం ఆలికీలకి పనిచేస్తే అయిపోద్ది. కట్ చేశారనుకోండి వేగంగానే పిల్లలకి ఇచ్చేసి కొంచెం మా పని ఆవిడకి ఆలికీలకి ఇచ్చేసి పనిచేస్తారనమాట. ఎక్కువసేపు ఉంచుకోను, ఎందుకంటే వాతావరణం చాలా చల్లగా ఉంది కదా, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే జలుబులు దగ్గులు జ్వరాలు వస్తాయి. ఇప్పుడిప్పుడే తగ్గాయి కదా, ఇంకా అందుకనేసి వద్దు అనేసి కట్ చేసేసి కొంచెం కొంచెం మేము తినేసి కొంచెం కొంచెం పంచేసామన్నమాట. టూత్ పిక్స్ పెట్టపోయామనుకోండి వాటర్ మెలన్ తినడానికి కొంచెం కష్టంగా ఉంటుంది కదా, అందుకే పెట్టేసి గొండి ఇలాగైతే పిల్లలకి ఆఫ్టర్నూన్ స్నాక్స్లోకి వాటర్ మెలన్ పెట్టేశాను. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఎగ్ కర్రీ వండుతున్నాను. ఎగ్ అయితే బాగా ఫ్రై చేసుకుని చూసారా, ఎగ్ కర్రీ వండేటప్పుడు నాకు ఎగ్ని ఇలా పసుపులో ఫ్రై చేసుకొని వండుకుంటే చాలా బాగా అనిపిస్తుంది, కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇంకా అవన్నీ అయితే వీడియో తీయలేదు ఈరోజు. వీడియో అయితే చాలా షార్ట్ కట్లో తీసేస్తున్నాను, ఎందుకంటే చేయి కాలిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ కొంతసేపు మనం కామ్గా ఉండాలి, మళ్ళీ నార్మల్గా ఎప్పటిలాగా చేసుకున్నాం అనుకోండి తిడతారనమాట, వద్దులే అని అంటారు. సో అందుకనేసి నేను సింపుల్గా షార్ట్ కట్లో అయితే చూపించేస్తున్నాను. కొంచెం జీలకర్ర వేసి ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, మిరపకాయలు, కరివేపాకు వేసి అవి బాగా ఫ్రై అయిన తర్వాత వాటర్ కూడా వేస్తాను. అందులో ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసేసుకున్నాను అనమాట. మ్యాక్సిమం నా కర్రీలన్నీ ఒకే టైప్లో ఉంటాయి ఇంకా అలాగనమాట. ఇంకా గుడ్లు ఫస్ట్ అయితే ఉడకబెట్టేసుకున్న తర్వాత ఆయిల్లో కొంచెం పసుపు వేసుకుని అలా ఫ్రై చేసుకుంటే ఇలా కలర్ఫుల్గా వచ్చి ఫ్రై అవుతాయి అనమాట. బాగుంటుంది తినేటప్పుడు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా గంటలు పెట్టుకోవడం వల్ల గ్రేవీ అంతా కొంచెం లోపలికి వెళ్ళిపోయి లోపల చందమామకి మంచిగా టేస్ట్ వస్తుంది. అందుకని పెట్టాను ఈరోజు. ఈ రోజనే కాదు, ఎప్పుడు ఎగ్ కర్రీ వండినా కూడా అలానే పెడతాను. అలానే మనకి లంచ్ బాక్సుల పైన స్టిక్కర్స్ ఉన్నాయి కదా, అవి కొంచెం వేడి చేస్తే ఊడిపోతాయి అనేసి మనకి చరణ్ గారు అయితే మాత్రం చిన్న కామెంట్ పెట్టారనమాట. నిజమే కానీ ఇది కొంచెం పాత వీడియో అండి, అందుకని ఇప్పుడైతే తీయట్లేదు. నేనైతే మాత్రం ఇప్పుడు తీసాను, అది నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది. చూడండి అన్నం అయితే అయిపోయిందనమాట. అన్నం అయితే వేసేసుకుంటున్నాను బాక్స్లోని. ఇంకా మధ్యాహ్నమే లంచ్ చేస్తున్నాం కదా, కొంచెం వేడిగా పెట్టుకుని ఏం పర్వాలేదు, ఇంకా అందుకనేసి కొంచెం వేడిగానే వేసేస్తున్నాను. ఇంకా కర్రీ అయితే కొంచెం ఉడకాలి, టైం కూడా అయిపోతుంది. ఈరోజు చెయ్యికి దెబ్బ తగలడం వల్ల కొంచెం, అదే చెయ్యి కాలిపోవడం వల్ల కొంచెం పని అయితే కొంచెం నెమ్మదిగానే అవుతుంది. టైం అయితే 12:30 దాటిపోయింది. ఇంక ఈరోజు అయితే వాచ్మ్యాన్తో పంపించమని చెప్పి వెళ్ళిపోయారనమాట మా ఆయన. ఇప్పుడు ఇవ్వడానికి లేట్ అయిపోతుంది, అతను బయట నిల్చున్నాడు. ఇంకా అదొక రకమైన టార్చర్ అనమాట మధ్యాహ్నం క్యారేజ్ ఇవ్వాలంటే. ఇంకా నెమ్మదిగా అయితే వండేసి ఇచ్చేస్తున్నాను. ఒక 5 నిమిషాలు వెయిట్ చేయమని చెప్పాను, చేస్తున్నాడు. చూడండి కర్రీ అయితే కొంచెం బాగానే ఉడికిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే. కెమెరా కూడా మంచిగా పెట్టుకోలేదనమాట, పక్కకు పెట్టేసి ఇంకా నేను అది మీకు కనిపించట్లేదు కదా బాక్స్, అందుకేనమాట ఆ గాబరా హడావిడిలోనే వేసేస్తున్నాను. ఇంకా వీడియో తీయద్దు కదా అంటే సగం సగం తీసి వదిలేయలేం కదా, అందుకనేసి మళ్ళీ తీసేస్తున్నాను అనమాట.
చూడండి, ఆల్రెడీ మన వీడియోస్ ఆల్రెడీ స్కిప్ అయిపోతున్నాయి. ఇప్పుడు నేనైతే మాత్రం కొన్ని స్కిప్ చేసేసి మళ్ళీ కొత్తగా కరెక్ట్గా ఒక డే నుంచి కరెక్ట్గా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. కొన్ని కనిపించలేదనేసి మళ్ళీ ఎగ్ తీసి వేసి మళ్ళీ పెట్టాను అనమాట. అలాంటి పనులన్నీ చేస్తున్నాను చూడండి. అలానే ఈ మధ్యన పెరుగు కూడా రోజు పెడుతున్నాను కదా పిల్లలకి, పైన బాక్స్లోని పెరుగు తింటే మంచిది అనేసి, అందుకనేసి పైన బాక్సులోనైతే అది కూర బాక్స్లోనైతే పెరుగు కూడా వేస్తాను. ఇంకా బాక్సుల మీద అయితే కొంచెం గ్రేవీ ఒలికిపోయిందని ఒకసారి నీట్గా తుడిచేసి స్పూన్స్, వాటర్ బాటిల్స్ అన్నీ పెట్టేసి బ్యాగ్ అయితే ప్యాక్ చేసేస్తున్నాను. ఇంకా రోజు మధ్యాహ్నం పూట లంచ్ బాక్స్ ఇస్తేనే చాలా మంచిది, కానీ కుదరదు కదా, రోజు ఉమ్మంటే ఎవరికైనా ఇబ్బంది అవుతుంది. ఇంకా ఇప్పుడు వర్షాకాలం అనేసి కొంచెం ఇబ్బంది అయినా సరే నేను ఎంత ఇబ్బంది పడుతున్నాను, లేదంటే ఈ టెన్షన్ రోజు పడాలంటే కొంచెం ఇబ్బందే. ఇంక ఇలా జరిగిందనమాట. చూడండి, ఈరోజు నేను చేసే హడావిడికి కిచెన్ అంతా ఎంత కంగాలు అయిపోయింది అసలు. ఫస్ట్ ఏంటంటే చెయ్యి బాగా మండుతుంది, ఇంకా మంట తగ్గలేదు. దానివల్ల ఏంటంటే చెయ్యి పని చేస్తున్నా కూడా ఇబ్బంది అవుతుంది. ఈ మధ్యన అంతా ఏదో ఒకటి జరుగుతూనే ఉందనమాట. నిన్న మా పాప జుట్టుకు అలా అయ్యింది కదా, ఆ వీడియో అయితే కొంచెం అంత బాగా వెళ్ళలేదు, ఏమైందో ఏమో కానీ. అదే నా వంట వీడియోలో ఎక్కువ వెళ్తాయి అనమాట. డే vlogs చేస్తాను కదా, ఆ వీడియోసే కొంచెం జనాలు ఇంట్రెస్ట్గా చూస్తారు. కానీ నాకు తెలిసిన వాళ్ళు అందరూ ఏం చెప్తారంటే అది కాకుండా ఇంకేదైనా చేయొచ్చు కదా, ఇంకేదైనా చేయొచ్చు కదా అంటారు. ఇంకా మనకు అది కాకుండా ఇంకేమీ రాదు. అలానే మా చిన్న పాపతో పాటలు కూడా పాడించి వీడియోస్ అయితే ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోస్లో అయితే ఖచ్చితంగా పెడతాను. అంటే ఇవి డే vlogs లాగా ఒక రొటీన్గా వెళ్తున్నాయి కదా, ఇక్కడ ఒక దగ్గర స్టాప్ చేసేసి కరెక్ట్గా ఏ రోజు ఆ రోజు నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. అలానే ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే అంబలి ఇంకా బాదము, అలానే మనం తయారు చేసుకున్న జంతికలు, ఇంకా వాటితో పాటు నేనైతే కొన్ని స్ప్రౌట్స్ అయితే ఫ్రై చేసుకున్నాను. ఇగోండి, ఇంకా దాంట్లో ఉల్లిపాయలు కొత్తిమీర కట్ చేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంక ఇవైతే తినేసిన తర్వాత ఈరోజు కొంచెం బర్త్డే పార్టీ ఉందన్నమాట పిల్లలకి, దానికోసం అయితే రెడీ అయిపోయారు. ఇక స్కూల్ నుంచి రాగానే ఇంకా హోంవర్క్లు అన్నీ చేసేసి సంగీతం క్లాసులు అయిపోయి పని అంతా అయిపోయింది. 7:30 అయిందనమాట. అక్కడే డిన్నర్, ఇంకా కేక్ కటింగ్. మేము కూడా వెళ్తున్నాము, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట బర్త్డే. ఇంకా వీళ్ళు రెడీ అయిపోయారు కదా, రెడీ అయిపోయిన వెంటనే మమ్మీ మా షాపింగ్ చేసుకున్నాం కదా మేము, అవి ఏమేమి కొనుక్కున్నావో చూపిస్తాము, నీవు చూపించావు కదా అంటున్నారు. నేను ఆల్రెడీ షాపింగ్ చేసేటప్పుడే కొంచెం అన్నీ చూపించాను కదా, మళ్ళీ వీళ్ళు అంటున్నారు నువ్వు చూపించావు కదా మేము చూపిస్తామని అలరి చేస్తున్నారు. సరే అయితే చూపించండి అమ్మ అంటే చూడండి ఇలా చూపిస్తున్నారు అనమాట. ఇగోండి, ఇది మా పెద్ద పాపది లాంగ్ ఫ్రాకు. ఇంకా నెక్స్ట్ అయితే బర్త్డే vlogs వస్తాయన్నమాట. బర్త్డే ఎలా జరిగింది మా పెద్ద పాపది అనేది ఒక వీడియో అయితే చేస్తాను. చూడండి, ఇదైతే కొంచెం పైన వర్కింగ్ తక్కువే వచ్చింది కానీ కిందనైతే మాత్రం ఎక్కువ వర్క్ వచ్చిందనమాట. ఇది ఈవినింగ్ కేక్ కట్ చేసేటప్పుడుది. ఇదైతే చూడండి, ఇదైతే సింపుల్గా గౌన్ తీసుకుందనమాట, బాగుంది. ఇదైతే మాత్రం స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇది ఈజీగా ఉంటుంది కదా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు స్కూల్లో ఉన్నా సరే ఇబ్బంది ఏమి ఉండదు అందుకనేసి. గొండ అలా మా చిన్న పాప చూపించేస్తాను, గొప్ప హడావిడి అయిపోతుంది. మా చిన్న పాపకి ఇలాంటివంటే గొప్ప సరదా అసలు. చూడండి, ఇలాంటి వీడియోస్ తీయడమైనా చెప్పడమైనా సరే బాగా చెప్తుంది. ఇక్కడైతే చెప్పింది మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేసింది, కానీ అదైతే మాత్రం ఎక్కువ టైం పడుతుంది, మీరు అంతసేపు వినలేరు, నేను చెప్తేనే వినలేకపోతారు కదా, అందుకనేసి చూపించలేదు. ఒక ఫ్రాక్ ఇంకా జీన్ ప్యాంట్ అనమాట.
అలానే ఇగోండి ఇది అక్కడ నాకు నచ్చిందని నేను తీసుకున్నాను. చూడండి మా మమ్మీకి ఎన్ని కొనుక్కున్నా చాలు ఇంకా కొనేసుకుందని చెప్తుంది ఇక్కడ. అంటే అది బాగుందన్నమాట, నచ్చింది. సరే 600 అంతే, 700. సరే బాగుందని తీసుకున్నాను. ఇదైతే స్కూల్కి వేసుకుని వెళ్ళడానికి అనమాట. ఇది కూడా ఈజీగా ఉంటుంది కదా, బాగుంది కొంచెం. ఏదైనా చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి అలాంటివి వెళ్ళేటప్పుడు బాగుంటుంది. ఇంకా హెవీ ఫ్రాక్స్తో స్కూల్కి వెళ్ళాలంటే ఉదయం నుంచి సాయంకాలం వరకు ఉండడానికి చాలా కష్టం అవుతుంది. ఇంకా స్కూల్లో ఇబ్బంది అవుతుంది అనేసి వాష్రూమ్స్ గట్టి వెళ్ళేటప్పుడు అందుకని తీసుకోలేదనమాట. ఇదేమో ఈవినింగ్ బర్త్డే డ్రెస్ అనమాట, కేక్ కటింగ్ది, సారీ ఈవినింగ్ కేక్ కటింగ్ అప్పుడుది ఈ డ్రెస్. కేక్ కటింగ్ది అయితే మాత్రం కొంచెం మంచి డ్రెస్ తీసుకోవాలి. ఈ డ్రెస్ అయితే మా పెద్ద పాపకు నచ్చిందంటే నాకు ఇచ్చే మమ్మీ అని గోల్ చేస్తుంది, నేను కొనుక్కున్నది. ఇంకా తీశారు కదా, ఎక్కడొక్కడ సర్దాను నేను సర్దాను అని చెప్తుంటే సర్దుకుంటున్నారు నీట్గా. మా ఇంట్లో పుట్టినరోజులు హడావిడి అయితే భయంకరంగా ఉంటుంది అనమాట. లాస్ట్కి వచ్చేసరికి చిరాకు వచ్చేది అనమాట, అబ్బాయి ఏం చేయాలి పుట్టినరోజులని. ఇంకా మాటకి ఫ్రెండ్స్ని వాళ్ళు వీళ్ళు పిలిస్తే కూడా వాళ్ళు కూడా బోర్ అవుతారు కదా, మాటకి ఇది ఇదే పని మీద పుట్టినరోజులు చేసుకుంటున్నారా అనేటట్టు. ఇంకా నాదైతే ఫస్ట్ అయిపోద్ది, కానీ వీళ్ళు ముగ్గురితో అయితే కరెక్ట్గా 10 రోజుల్లో అయిపోద్ది అనమాట. ఈ బుధవారం మా పెద్ద పాప బర్త్డే అనమాట. ఇంకా మళ్ళీ మండే మా ఆయనది, మళ్ళీ లక్షవారం మా చిన్న పాపది, అలా అయిపోతాయి అనమాట. ఇంకోండి మేమైతే బర్త్డేకి వచ్చాము. ఇంక ఇక్కడైతే బర్త్డే దగ్గర డిన్నర్ చేసుకుని ఇంటికి కూడా వచ్చాం అనమాట. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching, bye bye.